కోరుకున్న కారును సొంతం చేసుకోవటానికి ఎంత ఆరాటం ఉంటుందో అంతే అతృత సదరు కారుకు ఉండే నెంబరు విషయంలోనూ కొందరు చాలా ఖచ్చితంగా ఉంటారు. కారు కొన్నంతనే సరిపోదు, కారుకు ఉండే నెంబరు కోసం ఎంత ఖర్చుకైనా వెనుకాడరు కొందరు. తాజాగా ప్రముఖ సినీ నటులు AP MLA Nandamuri Balakrishna తన కొత్త కారు నెంబరు కోసం భారీగా ఖర్చు చేసేందుకు వెనుకాడలేదు. ఇటీవల కొన్న బీఎండబ్ల్యూ కారుకు నెంబరు కోసం వేలంపాటలో పాల్గొని భారీగా బిడ్ దాఖలు చేసి సదరు నెంబరును సొంతం చేసుకున్నారు. టీజీ సున్నా తొమ్మిది ఎఫ్ సున్నా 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 ఒకటి ఫ్యాన్సీ నెంబరును ఏడు పాయింట్ ఏడు ఐదు లక్ష రూపాయలు చెల్లించి సొంతం చేసుకున్నారు. ఫ్యాన్సీ నంబర్ల వేలంలో రవాణా శాఖకు ఒకే రోజున ముప్పై ఏడు పాయింట్ ఒకటి ఐదు లక్ష రూపాయలు మొత్తం లభించింది. అది కూడా ఖైరతాబాద్ జోన్ పరిధిలో కావటం విశేషం. తాజా వేలంలో రూ. లక్ష దాటి పలికిన ఫ్యాన్సీ నంబర్లతో వచ్చిన ఆదాయాన్ని అధికారులు ప్రకటించారు. టీజీ సున్నా తొమ్మిది ఎఫ్ సున్నా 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 తొమ్మిది నంబరును కమలాలయ హైసాఫ్ట్ సంస్థ సొంతం చేసుకోగా, ఎఫ్ సున్నా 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 ఐదు నంబరును జెట్టి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ లక్ష నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మొత్తానికి సొంతం చేసుకున్నారు. ఎఫ్ సున్నా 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 ఏడు నంబరును శ్రీనివాస్ నాయుడు పన్నెండు లక్షల ముప్పై ఏడు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మొత్తాన్ని చెల్లించగా, ఎఫ్ సున్నా సున్నా ఒకటి తొమ్మిది నంబరును నేత్రావతి బలగప్ప శివలిప్ప అరవై వెయ్యి రూపాయలు చెల్లించేందుకు ముందుకు రాగా, ఎఫ్ సున్నా సున్నా తొమ్మిది తొమ్మిది నంబరును కాన్కాప్ ఎలక్ట్రికల్స్ సంస్థ నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించేందుకు మునుకు వచ్చింది. గత సిరీస్లోని టీజీ సున్నా తొమ్మిది ఈ తొమ్మిది వందల తొంభై తొమ్మిది నంబరును ఈకో డిజైన్ స్టూడియో తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చెల్లించింది. ఈ వేలంలో ఫ్యాన్సీ నంబర్లను సొంతం చేసుకున్న తీరు చూసినప్పుడు వ్యక్తిగతంగా కొనుగోలు చేసిన వాహనాల కంటే సంస్థ పేర్ల మీద కొనుగోలు చేసిన వాహనాలే ఎక్కువగా ఉండటం గమనార్హం.